ఎవరైతే భూమి మీద హతమారుస్తారో వారు హతమార్చబడవలసి ఉన్నట్టుగా వారికి ఒక గొప్ప వారి యొక్క మరణముకై దేవుడు ఒక శాసనము లేక ఒక తీర్పు పెట్టి ఉన్నాడు. అందువలన యాంటీ క్రైస్ట్ వాడి యొక్క రాజ్యములో ఉన్న అధికారము కలిగిన వారిలో చావు దెబ్బకు లోనైనట్టుగా చూస్తున్నాము. అతడే ఈ యొక్క యాంటీ క్రైస్ట్. వాడు చచ్చి తిరిగి జీవము కలిగి బతుకుతున్నాడు. జీవమనగా ప్రాణం కలిగి. అందరూ ఆశ్చర్యపడుతున్నాడు. వాడు చనిపోయి కూడా తిరిగి లేచి ఉన్నాడు ఈ అధికారి అని ఆశ్చర్యపడుతూ ఉన్నారు. అందువలన 13:4 ప్రకటనలో ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఆ ఘట సర్పమునకు నమస్కారము చేసిరి. ఆ ఘట సర్పము అనగా అపవాది. అపవాదికి నమస్కారం చేస్తూ ఉన్నారు. మరి వారు ఆ మృగముతో సాటి ఎవడు? మృగము అనగా ఆ యొక్క యాంటీ క్రైస్ట్. ఆ మృగముతో సాటి ఎవడు? దాంతో యుద్ధము చేయగలవాడెవడు అని అతనిని పొగుడుతూ ఆ విధంగా చెప్పుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. ఆ క్రూర మృగమునకు అనగా యాంటీ క్రైస్ట్కు నమస్కారము చేస్తూ ప్రజలు భ్రమపడుతూ అతని వెంట వెళ్తూ ఉన్నారు. And they worshipped the dragon, which gave power unto the beast. And they worshipped the beast, saying, "Who is like unto the beast? Who is able to make war with him?" ఈ యుద్ధములో ఇద్దరు సాక్షులను హతమార్చిన తర్వాత ఇక యాంటీ క్రైస్ట్కి గొప్ప శక్తి సామర్థ్యత, అతన్ని ఎదిరించగల వారు ఎవరూ లేరు అని ప్రజలు పొగుడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ యొక్క ఇద్దరు హతసాక్షులుగా మార్చబడి తిరిగి జీవము కలిగి దేవుని స్వరం విని పరలోకమునకు ఎక్కి వెళ్ళిపోయి ఉన్నారు, అప్పుడు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ ట్రినిటీ చూస్తున్నాము. ట్రయూన్, ఈ యొక్క డ్రాగన్ ట్రినిటీ చూస్తున్నాము. వాడు అపవాది,